Hi friends, welcome back the another vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం ప్రస్తుతం కడప జిల్లాలోని గండి పుణ్యక్షేత్రం దగ్గర అయితే ఉన్నాం. మీకు చూపిస్తాను, నా వెనకాల కనపడుతుంది కదా ఈ గుడి. ఇప్పుడు ఇది కొత్తగా కడుతున్న కన్స్ట్రక్షన్ గుడి అనమాట. ఈ కన్స్ట్రక్షన్ గుడి ఇంకా కడుతున్నారు, దాని ఎదురుగానే ఇంకా కొత్త గుడి ఒకటి అవుతుంది. ఈరోజు ఫుల్ కడప జిల్లాలో ఉన్న ఒక్కనొక్క ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైన గండిని మీకు చూపిస్తాను. ఇక్కడ స్పెషల్ ఇంకా ఏం ఉన్నాయి అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది వీడియో, లాస్ట్ దాకా అయితే చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే కొత్తగా కడుతున్న మండపం అనమాట. ఇది ఇప్పుడు కన్స్ట్రక్షన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. చాలా అంటే మొత్తం స్టోన్ ఉపయోగించి అంత పురాతనమైన పద్ధతిలో రాతితో కట్టిన గుడి అనమాట. మొత్తం ఒక్క రవ్వ కూడా సిమెంట్ వాడకుండా మొత్తంగా రాతితో కడుతున్నారు. చూసుకోవచ్చు, మండపం అనేది చాలా పెద్దది, అటు సైడ్ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం దేవుని విగ్రహం ఎక్కడుందో నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇదైతే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా ఇక్కడ కనపడుతుంది కదా, గండిలో one of the main attraction point ఏదైనా ఉందంటే ఇదే అనమాట. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్ద విగ్రహం, దాదాపు 20 అడుగుల దాకా ఉంటుంది విగ్రహం అయితే. ఇంకా మన వెనకాల అయితే చాలా సౌండ్ పొల్యూషన్ అయితే ఉంది కదా, అదేంటో మీకు చూపిస్తాను ఆగండి. అయితే చాలా సేపటి నుంచి సౌండ్ పొల్యూషన్ అయితే చేస్తున్నారు అనమాట. చాలా డిస్టర్బెన్సింగ్ ఉంది. ఏంట్రా అబ్బా అని చూస్తే వెనకాల అయితే పెళ్లి చేసుకుంటున్నారు. వధూవరులు అయితే ఇప్పుడే గుళ్ళో వెళ్ళారనమాట. ఇక్కడ వధూవరుల వాళ్ళ బంధువులు ఇక్కడ అయితే పెళ్లి జరుగుతుందన్నమాట. అందుకే అంత డిస్టర్బెన్స్గా ఉంది మనకైతే. ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే అనమాట ఎంట్రన్స్ డోర్ అయితే. ఇప్పుడైతే మనం వెళ్ళలేము, ఇప్పుడైతే లోపలికి అయితే మనం వెళ్ళలేము కాబట్టి ఇక్కడ నుంచే మీకు చూపిస్తాను. అక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే కనబడుతుంది కదా, అదే దేవుని విగ్రహం ఉన్న గది. ఇంకా అటు సైడ్ నుంచి చూసుకుంటే చాలా పెద్ద క్యూవే ఉంటుంది. రష్ ఎక్కువ ఉన్న రోజు అయితే ఇక్కడ టికెట్ కౌంటర్లో అయితే అసలు టికెట్లు మెషిన్ కూడా పనిచేయదు అనమాట, అంత రద్దీ ఉంటుంది. ఇంకా ఇదంతా చూసుకుంటే ఇవన్నీ బ్యారికేడ్సే. బ్యారికేడ్స్లో నుంచి పొద్దున్న నిలబడితే సాయంత్రం దాకా మనకు దర్శనం అవుతుందా లేదా అన్నది కూడా మనకు డౌట్లా ఉంటుంది, అంత రద్దీ ఉంటుంది. అందుకనమాట నార్మల్ డేస్లో అయితే డైరెక్ట్గా మెయిన్గా వెళ్ళొచ్చు, కానీ నార్మల్ డేస్లో అలా కాకుండా ఇంకా మనకు ఫెస్టివల్ రోజు అయితే వెళ్ళలేము, చాలా చుట్లు అనేవి తిరుక్కుంటూ వెళ్ళాలన్నమాట.
ఫ్రెండ్స్, మన ఎదురుగా గుడి కనబడుతుంది కదా, ఆ గుడి పక్కన ఒక గుహ ఉంది, చిన్న గుహ. ఆ గుహలో ఒక స్వామీజీ ఉంటాడు, ఇప్పటి కూడా ఉన్నాడు. ప్రతి శనివారం ఆయన బయటకు వచ్చి భజన చేస్తాడనమాట రాత్రిపూట. ఆయన స్పెషాలిటీ ఏంటంటే ఆయన ఒక్క పూట మాత్రమే ఆహారం తీసుకుంటాడనమాట. ఆ ఒక్క పూట తిని ఇంకా రెండు పూట్ల పస్తులు ఉంటాడు. ఎప్పుడూ ఆయన జ్ఞానంలోనే ఉంటాడనమాట. చూసుకోవచ్చు మీరు, గుడి కూడా కట్టించారు ఆయన కోసం.
ఇక్కడ కనబడుతుంది కదా, ఈ కొండకైతే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఇటు సైడ్ కొండ, అటు సైడ్ కొండ, మధ్యలో పాపాగ్ని నది చీల్చుకుంటూ ప్రవహిస్తుంది. మీరు చూడొచ్చు, నది కూడా చాలా అంటే చాలా పెద్ద నది. ఇంకా కొండకు అవతల అయితే కొన్ని మండపాలు, కొన్ని
విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ నది పొంగి వరద వచ్చినప్పుడు అయితే అటు సైడ్ నుంచి మనుషులు ఇటు సైడ్ రాలేరు అనమాట. అప్పుడైతే తినడానికి అక్కడే కొంచెం స్టోర్ చేసుకుంటారు ఫుడ్ని. అలాగా ఇప్పుడు నది వరద పెరగలేదు కాబట్టి ఎక్కువగా ఏం ప్రాబ్లం లేదు, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పోతారు. కానీ వరద పెరిగినప్పుడు అయితే అసలుకు మనుషులు అనేవారు అటు సైడ్ వెళ్ళలేరు. చూసుకోవచ్చు, ఇప్పుడు కూడా నదిలో కొన్ని నీళ్ళు అనేవి ఉన్నాయి.